హాయ్ ఫ్రెండ్స్, వాతావరణం అయితే ఎట్లుంది చూడండి. కాలువ ఫుల్ అయితే ఫుల్ వర్షం వస్తుంది. ఇగో మా గుడి ఎలా ఉంది మా గుడి? అగో అక్కడ ఉంది మన షెడ్డి. ఇగో ఇక్కడ ఉంది మన షెడ్డి. ఎట్లా ఉంది లొకేషన్ అయితే సూపర్ ఉంది కదా. ఇక చూడండి చెట్లు ఎట్లున్నాయో. ఇక చూడండి, మా దుర్గమ్మ గుడి ఇది. ఇక గుట్ట ఎక్సలెంట్ ఉంది కదా. ఇగో ఇగో ఇది కాలువ, ఇది బ్రిడ్జ్. ఎట్లా ఉందండి? సూపర్ ఉంది కదా లొకేషన్. ఇప్పుడే ఉదయమే మా కోళ్ళకి దానా పెట్టి వచ్చేసిన. ఇగో చూడండి, వాళ్ళు ఏమో మాట్లాడుతున్నారు. మన షెడ్ అయితే ఇగో ఇక్కడ ఉంది. ఇగో మన షెడ్, ఇది మన షెడ్. లొకేషన్ అయితే ఎట్లుందండి? సూపర్ ఉంది. మన గుట్ట చూపిస్తా ఆగండి. ఇదైతే మా గుట్ట. గాలి అయితే ఫుల్ వస్తుందండి. ఇగో చూడండి ఎట్లా ఉందండి గుట్ట ఇది. ఇక చూడండి, ఇగో ఇది మా గుట్ట. ఎట్లా ఉందండి ఈ లొకేషన్ మాది ఇది. ఇది చూడండి, సూపర్ ఉంది కదా. ఏదో మీకు చూపెట్టాలని చూపిస్తున్నా అంతే అండి. ఇదైతే మన బండి, ఇది లొకేషన్. హాయ్ ఫ్రెండ్స్, వర్షం అయితే ఎలా వస్తుందో చూడండి. కోళ్ళు అన్నీ కప్పేశాను. మన షెడ్ కనిపిస్తుందా? అక్కడ ఉంది. ఓ మన షెడ్ ఇక్కడ ఉంది. మన షెడ్ అది కనిపిస్తుందండి. అది మన షెడ్. వర్షం ఫుల్ వస్తుందండి. వర్షం వస్తుంది ఫుల్, వర్షం వస్తుంది చూడండి. బయట ఎట్లుందో, వరద ఎట్లా పోతుంది, చెట్లు ఎలా ఉన్నాయి ఇవి చూడండి. మా తమ్ముడు. ప్రస్తుతానికైతే మన కోళ్ళు ఏం తడవకుండానే ఉంటాయి, అంత బందోబస్తుగా ఉన్నది. చూడండి వర్షం ఎట్లా వస్తుంది.